సార్, ఇప్పుడు ఏపీ పీసీసీ ప్రెసిడెంట్ షర్మిల గారి పాత్ర ఈ ఎలక్షన్స్ లో ఎలా ఉండబోతోంది?
ఇప్పటికైతే మనకేం ఉన్నట్టు కనపడదు.
ఓకే.
ఆమె ఆమెకి రెండు ఉద్దేశాలు. మామూలుగా పైకి కనిపించే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీని ప్రభావితం చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా పూర్తిగా అణగారిపోయి ఫినిష్ అయిపోయి ఉన్న కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఆమె బాధ్యతలు స్వీకరించారు కాబట్టి ఆమె ఆ పార్టీని గెలుపు సంగతి పక్కన పెట్టండి, గెలిచి ఒక్క ఒక్క సీటు కూడా గెలిచే ఛాన్స్ లేదు. కానీ ఆమె ఆ పార్టీని ఇంకొంచెం క్యాడర్ని నమ్మకం కలిగించి బలంగా నిర్మించే దిశగా తీసుకెళ్ళాలి.
ఓకే.
కానీ అది పైకి కనిపించే లక్ష్యం. కంటికి కనబడని ఆమె ఒప్పుకొని లేదా మనకందరికీ స్పష్టంగా కనబడే లక్ష్యం ఏమిటంటే ఆమె అన్నగారిని ఓడించడానికి వచ్చారు.
అవును.
తాను తాను చేస్తున్న విమర్శలు కానీ ఇవన్నీ కూడా జగన్ని ఓడించండి, జగన్ని ఓడించాలి అనే లక్ష్యంతో ఆమె పనిచేస్తున్నారు. ఆమె లక్ష్యం ఎంత అంటే ఆమె మాటల్లో ఎంత సహేతుక ఉంది అనేది ఒక క్వశ్చన్ మార్క్. సహేతుక మీన్స్ మీకు ఇప్పుడే అన్న సరిగా పాలించలేదని ఇప్పుడే గుర్తొచ్చిందా? ఎన్నికలు రెండు నెలల ముందు ఉండంగానే తెలిసిందా మీకు? ఇంతకాలం కూడా మీకు అభిప్రాయం ఉండాలి కదా.
అన్నీ ఉన్నాడు.
ఒక అభిప్రాయం మౌల్డ్ కావడానికి నాలుగు సంవత్సరాలకు పైగా కాలం పట్టదు కదా ఎవరికి కూడా. మీరు అప్పుడు ప్రచారం చేశారు, వైసీపీ అధికారంలోకి వచ్చింది, మరి మీరు సైలెంట్గా ఉన్నారు. మీరు ఎందుకు ఏ కారణాలతో తెలంగాణలో పార్టీ పెట్టారో తెలియదు, పెట్టారు, అక్కడ పార్టీని విలీనం చేసి ఇక్కడికి వచ్చేసారు, ఇక్కడ పి పీసీసీ చీఫ్ అయ్యారు. మరి మీకు వ్యక్తిగత తగాదాల వల్ల మీరు జగన్ గారిని ఓడించండి అంటున్నారే కానీ ఇక్కడ ప్రజా సంక్షేమం అనే పదం ఎక్కడుంది? ఆ పాయింట్ దగ్గర నమ్మరామని జనం. ఆ మంచి నాయకురాలే నో డౌట్, కానీ ఆమె జగన్ని వ్యతిరేకించే వాళ్ళు ఈమె ఉపన్యాసం చెప్పినా నమ్ముతారు, చెప్పకపోయినా నమ్ముతారు. కొత్తగా ఆమె మౌల్డ్ చేయలేరు.
ఓకే.
జగన్ గారికి వ్యతిరేకంగా ఓటర్లని ప్రభావితం చేయలేరు కొత్తగా. ఆల్రెడీ ఆయన వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తారు, అనుకూలించే వాళ్ళు అనుకూలిస్తారు. కాబట్టి ఆమె వచ్చిన టైమే రాంగ్ టైం. ఆమె తెలంగాణలో పార్టీ పెట్టకుండా ఆంధ్రప్రదేశ్లోనే పార్టీ పెట్టి ఉంటే, లేదా ఆంధ్రప్రదేశ్లోనే కాంగ్రెస్ చీఫ్గా వచ్చి ఉంటే ఒక రెండున్నర ఏళ్ల క్రితం ఆమె ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావితం చేసి ఉండేవాళ్ళు, నమ్మేవాళ్ళు. జగన్ విధానాలు తప్పు అని ఆమె అంటే కొంచెం ఆలోచించేవాళ్ళు, చూసి సొంత చెల్లి ఇట్లా ఎందుకు మాడుతూ ఉందని వ్యతిరేకిస్తూ ఉందని.
అవును, వ్యతిరేకిస్తుంది కాబట్టి.
ఇప్పుడు ఆమె వ్యతిరేకత అంతా కూడా వ్యక్తిగతమే తప్ప రాజకీయ తగాదా కాదు అనేది మన క్లారిటీ చదువుకున్న వాళ్ళందరికీ ఉంది. కాబట్టి ఇది కష్టం. అంటే ఆమె ఒకప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు ఆమె వస్తే తండోపతండాలుగా జనం వచ్చి కన్నీళ్లు పెట్టుకున్న వాళ్ళు తల్లి కూతుర్లను చూసి ఈరోజు ఎవరు కన్నీళ్లు పెట్టుకోరు. కన్నీళ్ళు ఎందుకు పెట్టుకోరు అంటే మీకు ఒకసారి అధికారం ఇచ్చారు. మీకు ఒకసారి అధికారం ఇచ్చిన తర్వాత మీ అధికారాన్ని మీరే సుస్థిరం చేసుకోకుండా అన్నా చెల్లెళ్ళు గొడవలయ్యి మీరు మళ్ళీ జనం దే జనం దగ్గరికి వచ్చారు. జనం దగ్గరికి వచ్చి మన్న మంచోడు కాదన్ను అంటే ఎవరింటారు?
మాకేం అవసరం, మీ అన్న మంచోడో చెడ్డోడో మాకేం అవసరం, మేము మంచోడో చెడ్డోడో మేము డిసైడ్ చేసుకుంటాం, మీరు చెప్తే డిసైడ్ చేసుకోం.
విజయమ్మ గారిని మళ్ళీ తెరపైకి తెచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఆమెను మళ్ళీ ఎలక్షన్స్ లో నిలబెట్టే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా వైసీపీ పార్టీ నుంచి కొన్ని సంకేతాలు వస్తున్నాయి. సో అది ఎంతవరకు నిజం అంటారు? విజయమ్మ గారు మళ్ళీ పోటీ చేసే రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏమి లేవు. ఒకవేళ వచ్చినా కూడా పెద్ద ప్రయోజనం అయితే, అంటే ప్రభావితం అయితే ఏముండదు.
ఓకే,
ఒక టైం ఉంటుందమ్మా దేనికైనా కూడా. ఆ టైంలో కొన్ని అలా జరుగుతాయి, కాలానికి అనుగుణంగా జరుగుతాయి. రాజశేఖర రెడ్డి గారు చనిపోవడము, జగన్ గారి మీద సరే కేసుల్లో సక్రమమా అక్రమమా అనేది మనకు తెలియదు. ఎందుకంటే ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా ఉంటే, ఆయన సోనియా గాంధీకి అనుకూలంగా ఉంటే కేసులే లేవు, అనుకూలంగా లేడు కాబట్టి కేసులు పెట్టారు. కాబట్టి మనకు సక్రమం అక్రమం అనేది మన టాపిక్ కాదు కాబట్టి జగన్ గారిని జైల్లో పెట్టారు.
ఓకే,
తండ్రి చనిపోయాడు, ఆయన మీద అభిమానం ప్రజల్లో దండిగా ఉంది, కొడుకు ఏమో జైల్లో వేశారు. చెల్లి తల్లి రోడ్డు మీదకి వచ్చి మాకు జరిగిన అన్యాయం ఇది అని చెప్పినప్పుడు జనం దానికి స్పందించే లక్షణం వేరే ఉంటుంది. జనం స్పందించారు, జనం అనుకూలంగా ఉన్నారు, ఓట్లు వేశారు. ఇప్పుడు విజయమ్మ గారు వస్తే వాళ్ళకి ఏమంత పెద్ద ప్రతిస్పందన ఉండదు. కొడుకు మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి ఆమె వచ్చారు అని అనుకుంటారే తప్ప ఆమె జనాల్ని ప్రభావితం చేసి వైసీపీకి ఒక రక్షణ గోడ నిర్మించే దిశగా అయితే తీసుకెళ్ళలేరు. అయిపోయింది, టైం అయిపోయింది అనమాట. ఒక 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 టైం ఉండింది, ఆ టైం అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు జగన్ గారు తన సంక్షేమ పథకాలు, తన విధానాలు, తాను అనుసరిస్తున్న రేపు వ్యూహాలు, ఎన్నిక వ్యూహాలు, పోల్ మేనేజ్మెంటు, అభ్యర్థుల ఎంపిక, వీటన్నిటి ఆధారంగానే ఆయన గెలవాలి తప్ప మిగతా మిగతా ఎవ్వరూ బయట నుంచి ఏ ఫోర్సు కూడా ఆయన్ని మేము గెలిపిస్తాము అనే దిశగా అయితే తీసుకెళ్లారు. ఓన్లీ వన్ జగన్, ఆయనే గెలుస్తాడు. ఒకవేళ ఓడిపోతే ఆయనే ఓడిపోతాడు.